గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, దేవీ భక్తులారా, అకారము అమృతతత్వం, ఆకారము మానద అనే దేవి మానమును సంరక్షించున్నది. స్త్రీ దేవతలు కాకుంటే స్త్రీల మానరక్షణ ఎవరు గురుస్తారు చెప్పండి? నిన్ననే చెప్పుకున్నాం, శచీదేవిని వెంబడించినప్పుడు మేరు పర్వతం పైకెక్కినావంటే నీ తల బద్దలవుతుంది అమ్మవారు శపించడం, వాడు వెళ్ళిపోవడం, మళ్ళీ నిదానంగా వాని యొక్క దుశ్చర్యలు పెరిగిపోయి పరస్త్రీ వ్యామోహం పెరగడం, దానితో భండుణ్ణి పుత్రుడు అనుకోకుండా పుత్ర సమానుడని భావించకుండా సంహరించింది లలితాదేవి అన్న విషయం తెలుసుకున్నాం. ఇక ఇకార దేవతను గురించి దర్శిస్తాం. ఆమె శ్వేతవర్ణ, ఏనుగనెక్కి ఉంటుంది. ఈమెను ఇలాదేవి అంటారు. ఈ మరొక మరొక నామం పూషా. పూషాయై నమః. కొడవలి గదా ధరించి ఉంటుంది. పూషుడనగా ఇంద్రుడు. ఈమె తెల్లని ఏనుగనెక్కి, ఐరావతం ఏనుగ ఇంద్రుంది తెల్లగా ఉంటుంది, ఎక్కినది. ఇమ్మని జపించిన ఇంద్రుడు ఇం ఇలాదేవ్యై నమః అంటే ఇం ఇంద్రాణ్యై నమః, ఇం ఇంద్రాయై నమః, ఇంద్రాయ నమః అంటే మరి భూదేవి సంతృప్తి చెందుతుంది. కొడవలి శత్రు సంహారానికి, భక్త కామక్రోధాలు తుంచివేయడానికి, గద యవ్వన ధన బల వైభవ గర్వములు అణిచేదానికి అది విష్ణువుది.
సంకేతం. గజారోహణ చేసి గజదండు నడిపేది ఎవరు? సంపత్కరీదేవి. ఇం నమః అనైనా పూజించండి, పూషాయై నమః అని జపించండి. దానితో రాజరాజేశ్వరి రాజ్యదాయిని అని చెప్పినట్టు రాజ్యప్రాప్తి తప్పక కలుగుతుంది. లలితానందులుగా నేను ఈమె మంత్రబోధచే ఎందరెందరికో రాజకీయ పదవులు, ఉన్నత పదవులు ఇప్పించగలిగాను. నీలాసూక్తమున పూషుడు కనపడతాడు, హస్తములందున్నాడు అని చెప్పబడింది. అటువంటి ఆమెకు నమస్కరించినట్టయితే ఇంద్ర పదవి లభించడం తథ్యం. అంత సమానమైన పద్యం పదవి లభించవచ్చు. సమ్రాట్ భోక్త భవిష్యతి అని ఖడ్గమాలలో చెప్పినట్టు భవిష్యత్తులో వాడు సామ్రాట్టు కాగలుగుతాడు అని ఢంగాపదంగా చెప్తూ ఇకార దేవతకు నమస్కారం చేస్తున్నాను. ఇక ఈకార దేవత, ఈమె బాహ్యనామము మరి ఈ గనక ఈశ్వరి స్వభావమును బట్టి తుష్టీదేవి అని కూడా అనవచ్చు. అకారము జన్మ, ఇకారము పోషణ, ఈకారము లయ కల్పించుతాయి. ఈమె సాత్విక రూపము మంగళకారయ్యై వృషభవాహనయ్యై దర్శనమిస్తుంది. ఉగ్రరూపానికి వచ్చేవాడికే ఇదే ఈమె సింహవాహిని అగుతుంది. సర్వేశ్వరుని వలె శ్వేత రూప. ఈమె ధర్మాచరణంలో ధర్మదేవత. ఈమె వాహనము గో వృషభాల్లో ఏదైనా కావచ్చు. గో అంటే సాంస్క్రిట్లో వృషభంనే. కృతయుగంలో నాలుగు పాళ్లపైన నిలిచింది ధర్మదేవత. త్రేతలో మూడు కాళ్లపైన, ద్వాపరయుగంలో రెండు కాళ్లపైన. అధ్వానమైనటువంటి ఈ కలియుగంలో ఒక్క కాలుపై ధర్మదేవత నిలిచింది అని చెప్తున్నాడు కూడా, అది కూడా ఉందో లేదో కూడా నాకు అర్థం కావడంలే, అగమ్యగోచరం. మళ్ళీ ధర్మము ఎంత దిగజారిపోయినదో చూడండి. ఈమెను ఆరాధిస్తే తుష్టి అంటే తృప్తి కలుగుతుంది. శుక్రాచార్యుడు బలిచక్రవర్తిని, ఆ వచ్చినవాడు వామనుడు తక్కువవాడు కాదు, మహావిష్ణువు, వానికి మూడు అడుగులు దానం చేస్తే నీ ముల్లోకాలు ఆక్రమిస్తాడు, నేను ఉన్నది చెప్తున్నాను, దానం చేయకు అన్నాడు. అప్పుడు బలి అంటాడు కదా, కారే రాజులు రాజ్యములు కలుగవే గర్వోన్నతిన్ పొందరే వారేరి సిరి మూటగట్టుకొని పోబంజాలిరో చాలిరే పేరైనంగలదే శిబి ప్రముఖులు యశకాయులై గిరే కోర్కులు వారలన్ మరచిరే ఇకాలము భార్గవ. అయ్యా, నా ముందు ఎందరెందరు మహారాజులు పరిపాలించి ఉన్నారు, వారు ఏమన్నా ధనం మూటగట్టుకొని పోయినారా? ఏ బాల్యంలో దిగంబరంగా ఎలా వచ్చినారో అలాగనే వెళ్ళిపోయినారు, నూలు పువ్వులు కూడా తీసుకుపోలేకపోయారు. అందుకని నాకు ఈ రాజ్యము ఈ ధనము ఇవి శాశ్వతం అనుకోను అని చెప్తూ తృప్తి చెందని మనుజుడు సప్తద్వీపంబులనైనా సక్కంబడునే. తృప్తించెందని మనుజుడు సప్తద్వీపంబులనైనా చక్కంబడునే. ఆశాపాశముతా కడు నిడుపు లేదంతంబు రాజేంద్ర అన్నప్పుడు మరి తృప్తి కావాలయ్యా. తృప్తి లేని వాడు ఈ ముల్లోకములు కూడా లో కూడా వాడు చక్కబడాడు. ఈ కోరికలన్నవి పుడుతూనే ఉంటాయి, తీర్చే కొద్దీ ఇప్పుడు పాము పుట్టలాగా ఒక కోమ పగిలిపోతే ఇంకో కోమ పెరుగుతూ ఉంటుంది. ఆనకెలాగానే మన మనస్సు అనే పుట్టలో కోరికలు పుడుతూ ఉంటాయి, తీర్చే కొద్దీ తరగవు. అందుకని తృప్తి కావాల. అత్యాశ దురాశలు అనర్థదాయకం. ఉన్నదానితో తృప్తి పడాలి. పరిమితమైన అవసరాలు, పరిమితమైన కోరికలు, ఇలా తృప్తి పడిన వాడే మహాయోగి త్యాగి కాగలుగుతాడు అని చెప్పాడు. అలాగనే పరిశీలిస్తే ఈ ఈకారంలో ఉన్న పార్వతీ పరమేశ్వరులు, ఈశ్వరి ఈశ్వరులు చూడండి, వారు ఏదో తోలు కట్టుకొని జడలు వేలాచుకుంటూ పాముల ఆభరణంగా బూడిద పూసుకొని దిగంబరుడై నిజంగా ఏమీ కాబట్టని వాళ్ళలాగా ప్రవర్తిస్తుంటారు. అందుకని తృప్తికి ఇంద్రియ నిగ్రహం అవసరం. ఈమె చేతుల్లో, ఈశ్వరి చేతుల్లో కంకులు ఉన్నాయి. అవి ఎందుకు? శాకంబరి బలి పశుపక్షాదులకే కాదు, మనకు కూడా ఆకలి తీరుస్తాయి. ఈమె స్థనముల మీద ఆచ్ఛాదన లేదు, పైట చెరువు లేదు. అవి అమృత కలశములై భక్తులకు దప్పి తీర్చి తృప్తి కలిగిస్తాయి. ఈమన్నది లక్ష్మీ బీజం కూడా. ఈం నమః అని మనం జపించినట్టయితే ఈవం శరణం అహం ప్రపద్యే, ఈంకార స్వరూపిణి అయిన మహాలక్ష్మి కూడా సంతసిల్లి నీకు కావలసినంత వద్దు అన్నంత వరకు అన్ని దయచేసి తృప్తి కలిగిస్తుంది. నేను ఆ బాల్యం నుంచి తృప్తి గల జీవిని. లక్ష్మి అంటే దూరంగానే వైదొలుగుతుంటా, నాకు సరస్వతమ్మ అంటే ఆమె ఎంబడి పడుతూ ఉంటా. ఇది నా జీవితం. ఇక ఉకారమునకు వస్తాం. ఉకార దేవత రహస్యమును పరిశీలిస్తాం. రూపాన్ని బట్టి మేము మహోగ్ర ఉకార, శ్వేతవర్ణ, షడ్భుజి, సింహవాహన, గదా, శూల, పాశాంకుశములు, వరదాభయ హస్తాలు ఉన్నాయి. వరదాభయాలు సాధారణమే. శూలము పార్వతికి, గద వైష్ణవికి ఆయుధాలు. పార్వతిని తల్లిదండ్రులు తపము మానమని బ్రతిమాలుకున్నారు, కానీ ఆమె వినలేదు. దానితో ఆమె ఊ అంటే ఉగ్రమైన తపమును, మా అంటే మానమని. ఈమెకు ఉమా అనే శబ్దం వచ్చింది. శివునికి కూడా ఈ శబ్దంతో పిలిస్తే ఆనందం. శతరుద్రీయంలో ఈ దేవతలను, ఉకారాది దేవతలను ఉగాణేభ్య ఉగాణేభ్య అన్నారు అన్న శబ్దం. ఉగ్రదేవతలు ఎవరు? కాళి కావచ్చు, భైరవి కావచ్చు, చండి కావచ్చు, చాముండి కావచ్చు, దుర్గ కావచ్చు. వీళ్ళంతా తామస దేవతలు. ఈమె దేహానికి పుష్టినిస్తుంది. ఆమె తృప్తినిస్తే ఈకార దేవత ఈమె పుష్టినిస్తుంది, కండపుష్టినిస్తుంది. గురువునాం దేహపుష్టిచ్చ అన్న అధికారం, దేహపుష్టి ఇచ్చే అధికారం బృహస్పతి. ఈమెను ఆరాధించే ఆయనకు ఆ శక్తి వచ్చింది. దక్షయాగ ధ్వంసమున వీరభద్రునికి తోడ్పడింది ఆమె. ఈ రక్తబీజిని రక్తమల్లా పీల్చింది ఆ మహాకాళి. ఈమె మల్ల యుద్ధం చేయాలంటే దేహపుష్టి కావాలి. ఉగ్రదేవతలు శస్త్రాములతోనే దర్శనమిస్తారు. అస్త్రాలు తక్కువ వినియోగించేది వాళ్ళు. శస్త్రాలే ఒక్కొక్క అమ్మకు ప పన్నెండు, పదహారు, ఇరవై ఆయుధాలు ఉంటాయి. అవెల్ల శస్త్రాలు. పదహారు లక్ష్మీ రూపాలతో కూడా ఈమె తృప్తిని కలిగిస్తుంది. గంధద్వారా ధురాధర్షాం నిత్య పుష్టాంకరీషిణి. అది గంధం మనం వేస్తాం జ్ఞానము ద్వారా. గంధద్వారా దురాధర్షాం, ఎంత బరువునైనా మోయగలిగేటువంటి, భూభారాన్ని సైతం మోయగలిగినటువంటి సమర్థత ఏర్పడుతుంది. తద్వారాంధ్ర నిత్యపుష్టాం, ఎల్లప్పుడూ పుష్టి దేహదార్ఢ్యం కలిగి ఉంటుంది. కరీషిణీం అంటే కర్షకుల్లాగా శ్రమించాలి, కష్టే ఫలే అనే సిద్ధాంతాన్ని నమ్మాలి. మరి సర్వభూతములకు దేహపుష్టి ఎందుకు ఇస్తుంది అమ్మ? కష్టం చేసి జీవించండి రా, పరాన్నానికి ఆశపడకండి, ఇతరులపై ఆధారపడి పీల్చి పిప్పి చేసి పీల్చి హింసించి వాళ్ళ దోచుకొని తినకండి. మీ స్వ సొంత కష్టం మీద నిలబడి భుజించండి, తృప్తి ఉంటుంది, పుష్టి ఉంటుంది అని చెప్పింది అమ్మ. అందుకే ఉమాయై నమః, ఉకారదేవ్యై నమః, పుష్ట్యై నమః. ఏ శబ్దాలతైనా ఆమెను ఆరాధించండి, కండపుష్టి ఉంటుంది. ఉదాహరణ మీ గురువుగారిని లలితానందం తీసుకోండి. నా యవ్వనంలో నేను తొంభై కిలోలు ఉండినాను, ఇది వాస్తవం. ఏమిరా ఇట్లా పెరిగిపోయినాను? స్కూల్లో పనిచేసేటప్పుడు అందరికన్నా నేనే లావు, ఎందుకు ఇంత? కానీ అదే నేను రిటైర్ అయ్యే వాళ్ళకి అరవై కిలోలకు వచ్చాను. ఇప్పుడు యాభై ఉన్నానో లేదో కూడా చెప్పలేదు. అంటే నేను దేహ పుష్టిని కూడా కోరడం లేదు.
తుష్టిని కోరుతున్నానే కానీ మరి పుష్టిని కూడా లేదు. ఇక ఊకార దేవతను పరిశీలిద్దాం. ఊ అన్నది ఊర్జస్వల, మన్మథ క్రీడా విషయమున సంపూర్ణ రతీ సౌఖ్యమిస్తుంది. రత్యై నమః అని పూజించవచ్చు. ఈమె వ్యాఘ్రవాహన, పూలతో తోలు శివుడు ధరిస్తాడు. సింహము కంటే కూడా పులి చురుకయింది. వేటాడుటలో సింహమును మించినది. ఈమె ధరించిన కత్తి డాలు శత్రుమారణానికి తెలియజేస్తున్నాయి. ఈమె స్వభావరీత్యా శృంగార రస పరిపూర్ణ. అంతని కాదు, వీరరసాన్ని కూడా ప్రదర్శిస్తుంది. సత్యభామ యుద్ధరంగంలో నరకాసుర యుద్ధంలో కృష్ణునిపై శృంగారం ఒలికించింది, నరకునిపై వీరరసాన్ని ప్రకటించింది. నొంపన్ అలరింపన్ రోష రాగోదయాన్ని పోతన అద్భుతంగా వర్ణించాడు. ఈమెకు ఇంకో పేరు కామాఖ్య, యోని దేవత. తాంత్రికులు ఈమెను ఎక్కువ పూజిస్తారు. రతి అనంతరం ఊష్మము వెలువడుతుంది, ఉడుకైన గాలి, నిట్టూర్పు, అది తృప్తితో దానితో బ్రహ్మానంద సౌఖ్యం లభిస్తుంది. ఇట్లు కామశాస్త్రమునకి ఈమె ఆదర్శం. ఊర్జస్వలాయై నమః. అమ్మది ఊర్జస్సు, తేజస్సు అవి ముఖ్యం. ఇక రుకార దేవత, రుకార దేవతను గురించి తెలుసుకుందాం. ఈమెయే ఋతుధామ అని పేరు ఈమెకు. అంటే ఎర్రని కాంతితో వృషభవాహనయ్యై ధృతిని ప్రసాదించు దేవత. ధైర్యస్థైర్యములు కావాలంటే ఈమెను పూజించాలి. మిన్ను విరిగి నేలబడినా చెలించని దృఢత్వం, దాన్నే ధృతి అంటారు, అది ఇస్తుంది. ధైర్యం లేని పిరికి బందరు ప్రాణం ఉంటే చాలు ఎన్ని యుద్ధాల్లోనే మధ్యలోనే పారిపోతూ ఉంటారు. భర్తృహరి చెప్తూ ఆరంభింపరు నీచమానములు ఉరు విఘ్నాయత్తులై, ఆరంభింపరు నీచమానములు అని మొదలుపెట్టి లాస్టున ధీరులు విఘ్న నిహన్యమానులగుతున్ ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధాప్తములుద్రగింబరు సుమి ప్రజ్ఞానిధులు కావునన్ను. కార్యసాధకులైన ధీరులు కార్యము పూర్తి చేసేంత వరకు ఆ ఫలితం మంచిగా రాని చెడుగా రాని కార్యాన్ని మాత్రం విస్మరించకుండా తుది వరకు నెరవేరుస్తారు. నిశ్చితార్థము కోరిన అర్థం పొందేంత వరకు వదలరు. వాళ్ళు నిపుణమతులు కాబట్టి. సాహసికులు, కార్యసాధకులు. కార్యసాధనమునకు ధైర్యం అందించుటకు ఈమె మూలం. ఈమె ఋతుధామ. ఋతువులల్లా ఈమెలో ఉంటాయి. ధామం ఉంటే ప్రదేశం. ఈమె ఆయా ఋతువులను సమతుల్యంగా నడిపిస్తుంది. స్త్రీలు పూజించిన స్త్రీలకు వచ్చు ఋతుక్రమం చక్కగా సాగదీస్తుంది. ఈమెను పూజించిన ఋతుక్రమం చక్కగా సాగుతుంది. ఋతుక్రమం సరిగా లేకుంటే అది సంతానం ఉండదు. ఎర్ర చెరుగు తెల్ల చెరుగుని బాధపడుతుంటారు. అవి పోవాలి అంటే రుకార దేవతను ఋతుంభరాయై నమః, ఋతుంభరాయై నమః అని పూజించాలి. ఇక రూకార దేవత, ఈమెయే రేణుక, శ్వేతవర్ణ, లోకభయంకరి, సింహవాహన, త్రిముఖి. ఈమె జమదగ్ని భార్య. తమ భర్తను చంపిన కార్తవీర్యుణ్ణి, వానితో వాటి వాని పుత్రులను సంహరించి రమ్మంటే పరశురాముడు హయహయ వంశాన్నంతా అంతం చేశాడు. అంతటితో ఆగక ఇరవై ఒక్కసార్లు భూప్రదక్షిణ చేసి రాజులనందరినీ సంహరించాడు. ఆయన నియమేమంటే స్త్రీ బాల వృద్ధుల జోలికి పోడు. ఆ సమయం ఎందుకైనా మంచిది, ముసలివాడైన దశరథుడు కూడా చీర కట్టుకున్నాడట. ఆయన ఏడు. రేణుకాదేవి ఒక కావడిని ఏర్పాటు చేయించి జమదగ్ని తల ఒక ప్రక్క ఒక ప్రక్క తాను కూర్చొని పరశురామునితో క్షేత్రయాత్రలు తీర్థయాత్రలు చేస్తూ వింధ్యాచలం చేరి అక్కడ శ్రీ దత్త మహాప్రభుతో పారమార్థిక క్రియలు జరిపించుకుంది. ఇందు పరశురాముడు రహస్యత్యాదేశంతో దోషంతో నూట ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించాడు. లాభమేమి? పిశ ఆయన భూతపతి. నూట ఎనిమిది శివలింగ ప్రతిష్టలతో పిశాచ బాధ వదలలేదు. అప్పుడు దత్తుని ఆదేశం పైన శ్రీంక హ్రీంకార జపం చేశాడు.
దానితో వైదొలిగిపోయినాయి. ఈమెనే ఎల్లమ్మగా భావిస్తారు, జంతు బలులు ఇస్తారు. కానీ శాక్తేయంలో సాత్వికులు పెరుగన్నము లేకంటే పులుమన్నం నివేదించాలి. కుంకుమ పూసిన నిమ్మ దెబ్బలు పెట్టినా స్వీకరిస్తుంది. ఈమె మమతాపాశములను పెంచి తృప్తి చేస్తుంది. త్రిగుణ స్వభావి. సరే, మాంసం సమర్పిస్తున్నారు అంటే నాడు కూడా ఈ అగ్నేయాగాలు జరిగాయి. కొన్ని వేల మంది శ్రేయస్సు కొరకు ఒక ఆవును బలిపెట్టిన కూడా దోషం లేదు అని నిర్ణయించాయి వేదాలు. అమ్మ పేరు చెప్పుకొని అంకాలమ్మ, సుంకాలమ్మ, రేణుకమ్మ పేరు చెప్పుకొని ఎండల కాలం వల్ల ఇంక అదే పని. వేల వేల ఎంత హత్యాదోషాలకు లోని ఆమె నిజంగా కోరుకుంటుందా? తన బిడ్డలను జంతువులైనా జలచరములైనా అన్నీ ఆమె బిడ్డలే. అందుకని ఇక్కడ కొంత ఆలోచించవలసి ఉన్నది. పరిశీలిద్దాం. ఈమెకు ఆమె ఋతుంభర లాగా ఈమె ఋతుంభర, ఈమె నీలవర్ణ, వ్యాఘ్రవాహన, చతుర్ముఖి, అష్టభుజి, స్వభావంన మాత్రం చంద్రిక వంటిది. లుకార దేవత లూకారమును అనుసరించే ఉండును. ఆమెను అనుసరించి ఈమె ఈమె జీవితమున వెన్నెల పోయిస్తుంది. ఈమె తత్వస్వరూపయకు విశాలాక్షి వలె కత్తి, కపాలము, కపాలం అంటే పానపాత్ర, త్రిశూలం ధరించి ఉంటుంది. ఇది గ్రామదేవతా స్వరూపం కూడా. ఈమెలో శ్యామల వారాహి రూపములతో పాటు విశాలాక్షి స్వభావం ఉన్నది. లలితకి ఇష్టం శ్యామల వారాహి, వారి రూపంతో పాటు విశాలాక్షము. మీనము తన గుడ్డను పిల్లలను చూపులతో, అది అక్కడుంటే ఇక్కడి నుంచి చూపులతో వీక్షించి రక్షించి పోషించున్నట్లు ఈమె విశాలాక్షి. ఈమె చూపులలో చూపులు ప్రసరించినంత మీద భక్తులకు ఢోకా ఉండదు. ఈమె శతాక్షి, ఈమె సహస్రాక్షి. భక్తకోటికి నిజంగా రక్షణ ఆమె. ఆ అమ్మ ఆమె నేత్రములు వెన్నెల్లాగా చల్లగా ఉంటాయి. ఆమె దృక్కులు ప్రసరిస్తే చాలు మనోతాపాలు అణిగిపోతాయి, ప్రశాంతత లభిస్తుంది. ఋతమనగా కలర, ఆటలమ్మ, చిన్నమ్మ, పెద్దమ్మ మున్నగు వ్యాధులు పూర్వకాలం ఎక్కువగా పీడించేది. వీటికి మందులు లేవు. ఇంగ్లీషు వాడు కనిపెట్టలే, భయపడిపోయేవారు పెద్దమ్మ పోసిందంటే. మన వారేదో ఆయుర్వేదంతో వేప ఇగుళ్ళు పెట్టడం, వేపాకును బీచడం, వేపాకు మీద పరుణ్ణు పెట్టడం ఇలా చేస్తారు. ఈమె ఆ వ్యాధులల్లా పోగొడుతుంది. వ్యాఘ్ర వాహనం కాబట్టి వ్యాఘ్ర చంపాంబరధరి కూడా ఈమె లుతంభర. ఇంకా ఈకార దేవత, ఈమెకే లూంజిక అని పేరు. ఇప్పుడు రులు ఉరువే లేవు. పుష్పదంతి, పుష్పదంతములు కలది. దాడిని పుష్పములు ఎలా ఎర్రగా ఉంటాయని ఈమె పళ్ళు తెల్లగా ఉండవు, దాడిమి పుల్లలాగా ఉంటాయి. గజవాహన, రక్తవర్ణ, దజభుజి, జ్ఞాన తేజోరూపిణి ఈమె లుకారం. ఈమెను సేవించిన అజ్ఞానం వైదొలుగుతుంది. ఈమె ఆయుధములు పార్వతి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి. పార్వతి నుండి మనం త్రిశూలం గ్రహించవచ్చు, వైష్ణవు నుండి గదా శంఖం గ్రహించవచ్చు, చక్రం గ్రహించవచ్చు, వారాహి నుండి నాగలి గ్రహించవచ్చు, ఇంద్రాణి నుండి వజ్రాయుధం గ్రహించ. వారి ఆయుధాలు పోలి ఉంటాయి. ఈమెను రక్తదంతి అని కూడా అంటారు. ఆ విషయం మనకు దేవీ మహత్యంలో మహర్షి మార్కండేయుల వారు చెప్పి ఉన్నారు. కులరూప కుల రూప ధన విద్యాబల సంపన్నులు గర్వములకు లోనైతారు. నాది ఉత్తమ కులమని, నేను మహారూపవంతుడనని, నేను ధనవంతుడనని, నేను విద్యావంతుడనని, నేను బలవంతుడనని, అధికారము గలవానేనని, అష్టలక్షులు నాయందే ముడిగంజేస్తున్నాయని విర్రవీగే వారి గర్వాన్ని అణుస్తుంది ఈ అమ్మ.
ఈమెను సేవిస్తే అష్టరోగాలు నశిస్తాయి, అష్ట సంపదలు ప్రాపిస్తాయి, మరీ ముఖ్యంగా చర్మ వ్యాధులు నశిస్తాయి. అందుకై లుకార దేవతకు, లూకార దేవతకు, లూంజికకు ఒక్కసారి నమస్కరించి ఈరోజుకు సెలవు తీసుకుంటూ ఉన్నాము. సర్వే జన సుఖినో భవంతు. ఓం తత్సత్. సర్వం దేవీ అర్పణమస్తు.